Telugu Desam party జాతీయ అధ్యక్షుడు నారా చంద్రబాబు నాయుడు సతీమణి నారా భువనేశ్వరి చేపడుతున్న నిజం గెలవాలి కార్యక్రమాన్ని దర్శి నియోజకవర్గంలో నిర్వహించారు. అనంతరం పార్టీ నాయకులు, కార్యకర్తలు నారా భువనేశ్వరికి ఘన స్వాగతం పలికారు. జై టీడీపీ అంటూ జేజేలు పలుకుతూ నారా భువనేశ్వరికి ఘన స్వాగతం పలికారు. అనంతరం దర్శి మండలంలో చంద్రబాబు నాయుడు అక్రమ అరెస్టును తట్టుకోలేక గుండెపోటుతో మృతి చెందిన కార్యకర్త తిరుమెల్ల పరిశుద్ధరావు చిత్రపటానికి భువనేశ్వరి నివాళులర్పించారు. భువనేశ్వరిని చూసి కన్నీటి పర్వంతమైన పరిశుద్ధరావు కుటుంబ సభ్యులు పరిశుద్ధరావు కుటుంబానికి 3 లక్షల రూపాయల చెక్కును అందించిన భువనేశ్వరి. అనంతరం ముండ్లమూరు మండలం సింగనపాలెం గ్రామంలో చంద్రబాబు అరెస్టును తట్టుకోలేక గుండెపోటుతో మృతి చెందిన కార్యకర్త బత్తిని హనుమంతరావు చిత్రపటానికి భువనేశ్వరి నివాళులర్పించారు. అనంతరం వారి కుటుంబానికి 3 లక్షల రూపాయల చెక్కును ఇచ్చి వారి కుటుంబాన్ని ఓదార్చారు. అనంతరం దర్శి నియోజకవర్గంలోని తాళ్ళూరు మండలం ఈస్ట్ గంగవరం గ్రామంలో చంద్రబాబు అరెస్టును తట్టుకోలేక గుండెపోటుతో మృతి చెందిన కార్యకర్త జంపాల నరసింహారావు చిత్రపటానికి నివాళులర్పించి ఆదరించేవారు లేక సోమవారపు తూర్పు గంగవరంలో వృద్ధాశ్రమంలో చేరిన నరసింహారావు భార్య ప్రసన్న లక్ష్మిని ఓదార్చి 3 లక్షల రూపాయల చెక్కును అందజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో దామచర్ల జనార్దన్, నోకసాని బాలాజీ, గోరంట్ల రవికుమార్, మాజీ MLA Narapasetti Paparao, municipal chairman Pichaiah, దర్శిపట్న అధ్యక్షుడు యాదగిరి వాసు, చిట్టే వెంకటేశ్వర్లు, శోభారాణి, సందు చిన్న వెంకటరామయ్య, దర్శి నియోజకవర్గంలోని జనసేన పార్టీ నాయకుడు గరికపాటి వెంకట్ మరియు తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, జనసేన పార్టీ నాయకులు పాల్గొన్నారు.